మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రాజకీయ కక్షతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానసికంగా వేధిస్తున్నారని, మిధున్ రెడ్డి బయటకు వచ్చాక తండ్రి కొడుకులు చంద్రబాబుకు కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తారని వైసీపీ నాయకుడు మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యానించారు. మంగళవారం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డితో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమరెడ్డితో కలిసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖత్ అయ్యారు. అనంతరం జైలు బయట విలేకరులతో పేర్ని నాని మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏమీ చేయలేని చంద్రబాబు ప్రభుత్వం ఆయనను మానసికంగా కృంగదీసేందుకు అక్రమ కేసుల్లో ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి 45 రోజులుగా జైల్లో పెట్టిందని ఆరోపించారు.
ఇక్కడ దాకా వెళ్తుంది కదా సార్, మరి ఇక్కడ ఆపింది
ప్రెస్ అదండి వచ్చిన తర్వాత మీరు
మీరు వచ్చేయండి అన్న, మధ్యలోకి రండి.
ఈరోజు ఆనరబుల్ ఎంపీ మిథున్ రెడ్డి గారిని చూడడానికి మేము, పేర్ని గారు, నేను పోయి వచ్చాము. పరిస్థితులు చూసి ఆరోగ్యం ఎట్టుంది, లోపల ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అడిగిన తర్వాత కొన్ని విషయాలు తెలిసింది. మిథున్ గారిని హానరబుల్ ఎంపీ గారు ఒక మంచి బిల్డింగ్ ఇచ్చినా కానీ ఆయన్ని మాత్రం ఎవరు కలవకూడదు అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చున్నారన్నమాట పోలీస్ ఆఫీసర్స్. అంటే ఒక రకంగా చూస్తే అది సాలిటరీ కన్ఫైన్మెంట్గా అనుకోవచ్చు. ఎక్కడైనా ఎక్స్ట్రీమ్ కేసెస్, టెర్రరిస్టు ఆ విధంగా అట్లాంటి వాళ్ళకి సాలిటరీ కన్ఫైన్మెంట్ అనేది చేస్తారు. ఇక్కడ పేరు చెప్పకుండా కూడా ఆ విధంగా మాత్రం పరిస్థితులు ఏర్పడేటట్టు ఈరోజు కూటమి ప్రభుత్వం చేసింది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ విధంగా సాలిటరీ కన్ఫైన్మెంట్ ఇచ్చిన తర్వాత ఒక మనిషి ఏ విధంగా ఏదో ఒకటి చెప్పేస్తాడు, దాని తర్వాత నేరం ఏదో ఒకటి చుట్టొచ్చు ఆయన మీద అని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. గమనిస్తే ఈ 3 నెలల్లోనే 2-3 సార్లు ముఖ్యమంత్రి గారు ఈ పార్టీని భూస్థాపిస్తాం చేస్తామని చెప్పేసి చాలాసార్లు ప్రకటించారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని ఏ విధంగా అయినా కానీ మూసేసి దానిలో ఉండే నాయకులందరినీ కూడా ఏ విధంగా జైలుకు పంపించి కానీ నేరాలు పెట్టి తప్పుడు కేసులు పెట్టి అన్ని రకాలుగా హింసించాలని చూస్తున్నారు. ఇది మన నాయకులే కాదు, పైన ఎంపీలే కాదు, మండల్ లెవెల్ నాయకులు కానీ, ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు కానీ, మన పంచాయతీలో ఉండే గ్రామ స్థాయి నాయకులు కూడా అందరికీ ఇదే పరిస్థితి జరుగుతుంది ఈరోజు. అంతే, మనం అందరం గమనించాలి. మీరు ఏ ఊరికి పోయినా కానీ ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద మొన్న కావలిలో ఎవరో ఒకరు ఒక చిన్న డ్రోన్ ఎగరేస్తే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం అని చెప్పేసి ఇంకో కేసు పెట్టారు. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద కానీ, ముఖ్యంగా మన పెద్దిరెడ్డి గారి మీద కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద కానీ ఎక్కువగా ఫోకస్ చేసి, ఎందుకంటే పార్టీలో ఎక్కువగా మొదటి నుంచి ఉన్నారు, అప్పటి నుంచి పనిచేస్తూ పార్టీకి ఎంతో బలపరిచారని చెప్పేసి వాళ్ళ మీద ఫోకస్ చేస్తూ ఈరోజు ఇంత విధంగా హీనంగా చూడడం అనేది నిజంగా ఖండిస్తున్నాం. మీకు మళ్ళీ చెప్తున్నాం, లోపల జరిగేటన్నీ ప్రజలకు తెలుస్తున్నాయి. మీరిచ్చిన హామీలు జాగ్రత్తగా చూసుకోండి, అవి అమలు చేయండి. ఈరోజు సాక్షి పేపర్ మీద కూడా దాడి చేసి రాత్రి వార్త ఏ విధంగా బయటికి రాకూడదని చెప్పేసి ఇంత ప్రయత్నం చేయడం మంచిది కాదు. నాయకులు ఎక్కువ రోజు వాళ్ళ నోరు మూయలేరు. మీరు ప్రజల దగ్గర మంచి స్పందన పొందండి, కానీ మా నాయకులు నోరు మూరు కట్టేసి మీరు పైకి పోవాలనుకునేది చాలా తప్పు. రాబోయే రోజుల్లో మీకు ఇది పదంతలు శిక్ష పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త, ఇప్పుడన్నా జాగ్రత్త పడండి. ఈ విధంగా మాత్రం రాజకీయంలో ఈ కక్ష సాధింపులు అనేది పూర్తిగా ఆపేటట్టు చూడండి. లేకపోతే రాబోయే రోజులు మన ఆంధ్రప్రదేశ్కి నిజంగా గంభీరమైన పరిస్థితి వస్తుంది. ప్రతి గ్రామాల్లో కొట్టుకునేటట్టు వస్తారు. ఇది జరగకుండా చూడాలని చెప్పేసి మీ అందరినీ మళ్ళీ కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అక్రమ కేసులో ఇరికించబడినటువంటి మిథున్ రెడ్డి గారిని ములాఖాత్ ద్వారా వారిని పరామర్శించడం జరిగింది. మిథున్ రెడ్డి గారిని అడగడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం మిమ్మల్ని తీసుకొచ్చి ఇప్పటికి సుమారుగా ఒక 40 రోజులు 50 రోజుల మధ్యలో అయి ఉంటుంది కదా. మీరేం నేరం చేశారు, మిథునికి ఈ నేరం గురించి ఏం తెలుసు అని ఎప్పుడన్నా కస్టడీకి పిలిచారా అని అడిగాం. ఇంతవరకు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇది అక్రమ కేసు, తప్పుడు కేసు, వేధింపుల కేసు, కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మానసిక వేధింపుల కోసమే, మానసికంగా భౌతికంగా పెద్దిరెడ్డి గారిని ఏమీ చేయలేక మానసికంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని వేధించటం కోసమే, కుంగదీయటం కోసమే ఈ అరెస్టు తప్పితే నిజంగా ఇందులో మిధున్ రెడ్డి గారు కనుక నేరం చేసి ఉంటే ఒక్క రోజున కస్టడీకి పిలిచారా, పోలీసులను విచారించారా? అంటే కేవలం ఏదో ఒక రకంగా ఒక తప్పుడు కేసుతో ఎవరో ఒక ఇద్దరి అంటే కో అక్యూజ్డ్ కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటారు న్యాయశాస్త్రం, న్యాయవాదులు చెప్పే భాషలో, కోర్టు భాషలో. అంటే ఒక తోటి ముద్దాయిలు చెప్పినటువంటి కేవలం మౌఖిక వాంగ్మూలం ద్వారా ఈయన్ని ముద్దాయిగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి లేదా ఆయన ప్రభుత్వానికి ఆయనకి ఒకటే చెప్పదలుచుకున్నాం, 44, 45, 46 లేదా ఇంకొన్నాళ్ళు లోపల ఉంచుకున్నంత మాత్రాన మిధున్ రెడ్డి అనేటువంటి ఆయన కుంగిపోయేది లేదు, భయపడేది లేదు. బయటకు వచ్చిన తర్వాత అంటే మెరిట్స్ ప్రకారం కోర్టుల్లో న్యాయాన్ని నమ్ముకున్నాం, మేము కోర్టులు నమ్ముకున్నాం. ఈ రోజుకి కోర్టుల మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇవాళకైతే వారానికో 10 రోజులకో ఎప్పటికో అప్పటికి మీ తప్పుడు కేసుల ఇరికిచ్చిన దాంట్లోంచి బయటికి రావటం ఖాయం. వచ్చిన తర్వాత మిధున్ రెడ్డి ఏ రకంగా పనిచేస్తాడో, ఎంత ఉత్సాహంగా పనిచేస్తాడో, మీకు రాజకీయంగా ఎన్ని చుక్కలు చూపించాలో చూద్దరు కానీ కంగారేం లేదు. కాకపోతే మీరు అనుకున్నటువంటి ప్రయత్నం పెద్దిరెడ్డి గారిని కుంగదీయాలని, ఆయన కుంగిపోయే మంచా చూద్దరు కానీ కదా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారు కానీ ఏ రకంగా మీ ప్రభుత్వం మీద ఏ రకంగా తిరుగుబాటు చేస్తారో, ఏ రకంగా పోరాటం చేస్తారో, మీ ప్రభుత్వం లేదా ప్రజల్లో మీ మీద మీకున్నటువంటి మీరు చేసేటువంటి పాపాలని ప్రజల్లో ఎండగట్టి ప్రజల్ని చైతన్యపరిచి మీ ప్రభుత్వం ప్రజల చేత ప్రజల్ని అంటే ప్రజల్ని చైతన్యం చేయడం ద్వారా మీకు మీ రాజకీయాన్ని తుదముట్టించే రోజు, మీ ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజు మరొక 3 సంవత్సరాల్లో తేవటానికి మూలకారకులు తండ్రి కొడుకులు అవుతారనేది కూడా మీరు రుచులు పోతారని మీకు హెచ్చరిక చేస్తున్నాం.